హాయ్ అండి, బతుకు జట్కా బండికి అవసరమైన సరుకులు అయిపోయాయని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొని తిరిగి వచ్చేటప్పుడు డీమార్ట్కి కొంచెం ముందుకు వస్తే ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా అరకువారి బ్యాంబో చికెన్ అని చెప్పేసి. నేనైతే ఈ బోర్డు చూడగానే షాక్ అయిపోయాను. అరకు టేస్ట్ ఇక్కడ దొరకడం ఏంటి అని చెప్పేసి. అరకులో కానీ పాడేరులో కానీ బ్యాంబో చికెన్ అన్నా, బ్యాంగో బిర్యానీ అన్నా, కుండ బిర్యానీ అన్నా చాలా ఫేమస్. ఎంత టేస్ట్గా ఉంటుందంటే మాటల్లో వర్ణించలేము. అరకులో దొరికే కుండ బిర్యానీ అలాగే బ్యాంబో చికెన్ ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఆ టేస్ట్లో మరి ఇక్కడ ఉంటుందో లేదో తెలుసుకుందామని చెప్పేసి ఒక కుండ బిర్యానీ అలాగే ఒక బ్యాంబో చికెన్ అయితే ఆర్డర్ పెట్టేసుకుని ఇంటికైతే గబగబ వచ్చేసి ఓపెన్ చేసేసాను. నా ఆత్రం అంతా తినేద్దాము, ఎంజాయ్ చేసేద్దాము అని అయితే కాదు. అక్కడ ఉన్న బోర్డులో అరకువారి బ్యాంబో చికెన్ అని రాసి ఉంది కదా, ఓన్లీ బోర్డులోనే ఉందా లేకపోతే నిజంగానే ఇందులో అరకు టేస్ట్ కూడా ఉందా అని తెలుసుకుందామని ఆత్రంగా ఇప్పేసి ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా. చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక లేట్ ఎందుకని చెప్పేసి తినడం స్టార్ట్ చేశాను. హార్ట్ఫుల్గా చెప్తున్నాను, నిజంగా 100కి 95% అదే టేస్ట్ వచ్చింది. మీరు గనక తిరుపతిలో ఉండి కూడా అరకు బిర్యానీ కానీ అరకు బ్యాంబో చికెన్ కానీ ఎంజాయ్ చేయాలనుకుంటే తిరుపతి నుంచి రేణిగుంటకి వెళ్ళే మార్గంలో పెద్ద డీమార్ట్ ఉంది కదా, ఆ డీమార్ట్ నుంచి కొంచెం ముందుకెళ్ళినట్టయితే రోడ్డు పక్కనే ఉంది. ఎవరైనా తినాలనుకుంటే తినండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనుకోండి.